సంగారెడ్డిలో వాసవి మహాసంస్థాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తోపాజీకి ఘన సన్మానం. తోపాజి అనంతకిషన్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నియమితులైన సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గజమాలతో సత్కరించి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి అమ్మవారి జన్మ నక్షత్రం కృతికా నక్షత్రం రోజున వాసవి మాత దేవాలయంలో తోపాజి అనంతకిషన్ను సన్మానించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, తోపాజి అనంతకిషన్ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా సంగారెడ్డి నుండి రాష్ట్ర స్థాయిగా ప్రధాన కార్యదర్శిగా ఎదగడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, ఇలాంటి ఉన్నత శిఖరాలకు మరింత చేరుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సెక్రటరీ ఇల్లింతల రాజు, కోశాధికారి జూలకంటి మల్లేశం, కార్యనిర్వాహక కార్యదర్శి కొంపల్లి విద్యాసాగర్, సభ్యులు నామభాస్కర్, పుల్లూరు ప్రకాష్, బుచ్చిలింగం, ఆమేటి భాస్కర్, అక్షింతల మదన్ మోహన్, మహిళల సభ్యులు తేజావతి, హేమలత, నామ పద్మ, కట్కం నాగలక్ష్మి, ప్రసన్న మరియు పట్టణ ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండు, ఒక్క నిమిషం ఆగను ఆగను ఆగను.
నమో నమో భగవతాయ ఆయుష్యేంద్రియ यो वां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति।
స్వీట్ తర్వాత.
హరి ఓం హరి ఓం. మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు వసంతాలు పూచే నేటి రోజు, రోజు పసందైన నేటి రోజు, ఆ వసంతాలు రోజు, భలే మంచి రోజు నేటి రోజు.
సన్మానాక్షరాల అభినందన
మేడం ఇక్కడ చూడండి.
నందన సుగంధ మందారాల మాల వైష్ణవ TPCC కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నత ఆకాంక్షలను నెరవేర్చబోతున్నారు. మీరు ఇలాగే ముందుకు సాగాలి. మేఘం వర్షించినట్లు మీ సేవాగాథలు వినిపించాలి. శతమార్గాల తట్టు ప్రజలకు వెలుగులు పంచుతూ మీరు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుతూ శ్రీ వాసవి మహాసంస్థాన్ సంగారెడ్డి.
Yes yes okay done.
లేకపోతే సగం కట్ చేయి, మళ్ళీ మళ్ళీ వీళ్ళ ముందు జరుగు.
అరే మీరు ఎట్లా స్టైల్ కొట్టాలి ఇప్పుడు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
రైట్ రైట్ రైట్
మహాసంస్థాన ఆలయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నాకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాధ్యత ఇచ్చినందుకు, మరి ఈరోజు వాసవి మాత ఆలయ కమిటీ బోర్డు డైరెక్టర్, అట్లనే వాసవి మాత నక్షత్ర పూజ ఉంది కాబట్టి అందరి మహిళా సోదర సోదరి మనందరూ కూడా అమ్మలు, అక్కలు, చెల్లెలు, కోడళ్ళు అందరి మధ్యలో ఈ యొక్క సన్మానం జరగడం ఎంతో గొప్ప విషయం. మరి ఈ సన్మానం నోచుకున్నందుకు నేను, నా కుటుంబం, నా భార్య అందరూ సంతోషంగా స్వీకరించి స్వీకరిస్తున్నాం. అమ్మ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇలా ఉండాలని చెప్పి ముందు ముందు ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు నాకు మరింత బలమిచ్చి ఈ రాష్ట్రంలో జరిగే సమస్యల మీద పోరాడి అమ్మ ఇంకెక్కువ శక్తి శక్తినిచ్చి నన్ను ముందు నడిపారని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ సంగారెడ్డి పట్టణ సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియామకం చేసినందుకు అతను ఆర్యవైశ్య సంఘంలో పుట్టి పెరిగి ఇంతవాడైండు. అతనికి చిరు సన్మానం చేయాల్సిన బాధ్యత మన వైశ్య సంఘానికి ఉంది కనుక మనము తేదీ ఇరవై ఆరు నాడు రెడ్ గ్లాస్ హోటల్లో సాయంత్రం ఏడు ముప్పై నిమిషంల నుంచి అతని సన్మాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, అతని భార్య నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు కూడా హాజరు చీఫ్ గెస్ట్గా హాజరవుతున్నారు. కావున సంగారెడ్డిలో ఉన్న వైశ్య సోదరులందరూ, సోదరీమణులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
మన భాస్కర్ చెప్పినట్టు మరి ఈరోజు అన్నగారికి దేవాలయం తరఫున చేస్తున్నాము సన్మానం. అదేవిధంగా ఇరవై ఆరు నాడు మన ఆర్యవైశ్య సంఘం నుంచి సన్మానం చేస్తున్నాము కనుక ప్రతి ఒక్కరు కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు దంపతులతో సహా కుటుంబంతో సహా అందరూ వచ్చి మరి మన ఇప్పుడు ఆ రోజు మనకి ముఖ్య అతిథిగా జగ్గారెడ్డి గారు వస్తున్నారు, మన వారి సతీమణి తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారు. మరి మన వయసుల సంఖ్య ఎంత అని నిన్న కూడా అడిగాను. మరి మరి మన ఆ సంఖ్య చూసుకోవాలి. మరి రాబోయే దాంట్లో కూడా మన సత్తా ఉంటుంది కనుక మరి ఒక దగ్గర పోయి అడుక్కునేది లేకుండా మనకే ఆ అధికారం కూడా మా సోదరుడు కిషన్ ద్వారా మనకు అమ్మవారి ఆశీస్సులతో వచ్చింది కనుక తప్పకుండా వారి సహకారం తీసుకుందాం. వారు ఈ సన్మానానికి ఇదే పిలుపుగా అందరికి కూడా ఫోన్ ద్వారా చెప్తున్నాము. ఒకవేళ ఫోన్ ద్వారా మిస్ అయితే ఇదే మన ఆహ్వానంగా భావించి అందరూ కూడా కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి.
జై వాసవి. అందరికీ నమస్కారాలు. ఈరోజు మన సంగారెడ్డి పట్టణంలో వాసవి మహాసంస్థాన్ మహా సంస్థానంలో అధ్యక్షుడైనటువంటి తోపాజి అనంతకిషన్ గారికి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా పదవి తీసుకున్నందుకు ఆలయ కమిటీ తరఫున సన్మానం చేయడం జరిగింది. వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇరవై ఆరో తారీఖు నాడు ఆ రోజు సాయంత్రం రెడ్ క్లాస్లో ఏడు గంటలకు ప్రతి ఒక్కరూ, అంటే సంగారెడ్డి పట్టణంలో ఉన్న అన్ని సంఘాల వాళ్ళు, తర్వాత వాసవి ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంస్థలు, తర్వాత ప్రతి ఒక్క ఆర్యవైశ్యులందరూ కూడా భార్య భర్తలు, పిల్లలు అందరూ కుటుంబ సమేతంగా వచ్చి, అంటే మన సంఘానికి సంబంధించినటువంటి ఒక ముఖ్య వ్యక్తికి ఇంత రాష్ట్రంలోనే ఒక గుర్తింపు ఉన్నటువంటి పెద్ద పోస్ట్ రావడం అనేది మనం చేసుకున్న గర్వకారణం. అది తను మన సంగారెడ్డి వాస్తవుడు అయినందుకు మనందరికీ గర్వకారణం. కాబట్టి మనందరము మన సంఘం నుంచి కూడా ఇండివిజువల్గా చాలా మంది వచ్చి కలిసిండ్రు. చాలా మంది వచ్చి కలవడం అని కాకుండా సంఘం తరఫున సన్మానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనందరం కూడా ప్రతి ఒక్కరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.